Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల గురించి ఇప్పుడు మనము కొంతమంది మన మిత్రులు బిల్లుల యొక్క స్టేటస్ అడుగుతున్నారు. అంటే సరెండర్ లీవ్స్ కావచ్చు, డిఏ అరియర్స్ కావచ్చు, ఇలా పెండింగ్ బిల్లుల పరిస్థితి స్టేటస్ గురించి ఒక వీడియో చేయమని చెప్పటం అంటే కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు కాబట్టి ఈ వీడియో చేయటం జరిగింది. ముఖ్యంగా మనకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు కనుక ఒకసారి గమనించినట్లయితే డిఏడిఆర్ అరియర్స్ అనేటివి రావాలి, surrender leaves, A P G L I loans, A P G L I claims, P F loans, medical బిల్లులు, ఇలా పిఆర్సీ అరియర్స్ ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అయితే వీటిలో గత రెండు మూడు రోజుల క్రితం మెడికల్ బిల్లులు కొన్ని జమ కావటం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని ట్రెజరీల పరిధిలో బిల్లుల యొక్క స్టేటస్ అనేది చెక్ చేయడం జరిగింది. చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. బిల్లుల్లో ఎలాంటి కదలికైతే లేదు. అంతేకాకుండా ఇక ఎలక్షన్ కౌంటింగ్ కూడా దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో పెండింగ్ బిల్లులు జోలికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఒకటి రెండు ఒకటి రెండు తేదీల్లో జీతాలు మరియు పెన్షన్లు జమ చేయవలసి ఉంది కాబట్టి తర్వాత ఎలక్షన్ కౌంటింగ్ ఉంటుంది కాబట్టి కొత్త ప్రభుత్వం తర్వాత మాత్రమే పెండింగ్ బిల్లుల్లో కదలిక వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అంతవరకు బిల్లులు జమ కాకపోవచ్చు, కదలిక అనేది కూడా ఉండకపోవచ్చు మిత్రులారా.